హలో అందరికీ, ఈరోజు రెసిపీ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇంతకుముందు నా ఛానల్లో కొరమేను చేపల పులుసు పెట్టానండి. ఇది మామూలు చేపలు, గెండి చేప అంటారు దీన్ని. దీన్ని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చేపలు బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో టమాటా, కొత్తిమీర, తెల్లగడ్డలు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని మెంతులు వేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎర్రగడ్డలు బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న టమాటా కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా టమాటాని మిక్సీ పట్టుకొని కూరలో వేసుకోవడం వల్ల మనకు పులుసు అనేది థిక్గా బాగా వస్తుంది, టేస్ట్గా ఉంటుంది పులుసు. ఈ టమాటా పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత పసుపు, ధనియాల పొడి, కారం వేసుకోవాలి. చేపల పులుసుకి కారం అనేది ఎక్కువ పడుతుంది కదండి, అందుకే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి కారం మనం చూసి వేసుకోవాలి. అప్పుడే పులుసు అనేది మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ కరెక్ట్గా వేసి కలుపుకున్న తర్వాత మనకు టమాటా పేస్ట్ నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు బాగా ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి. చాలామంది అల్లం పేస్ట్ వేసి చేపల పులుసు చేస్తారు కదండి, మేమైతే ఇలానే చేస్తాము. ఈ అల్లం పేస్ట్ వేయము, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది మేము చేసే చేపల పులుసు. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, ఎంత బాగా వస్తుందో మీకే తెలుస్తుంది చేపల పులుసు అనేది. చూడండి ఎంత బాగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందో. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుంది చేపల పులుసు. తర్వాత ఇప్పుడు మనం చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకుంటాము. చింతపండు అనేది మనం తీసుకునే చేపలని బట్టి క్వాంటిటీ మనం తీసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. ఇలా చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత బాగా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు బాగా తెల్లనివ్వాలి. పులుసు బాగా తెల్లేటప్పుడు మామిడికాయ ఉంటే మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోండి, చేపల పులుసు ఇంకా టేస్ట్గా ఉంటుంది. మా దగ్గర లేదు కాబట్టి మేము యాడ్ చేయడం లేదు, మీ దగ్గర ఉంటే మీరు యాడ్ చేయండి, పులుసు బాగా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా తెల్లేటప్పుడు చేప ముక్కలు మనం వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత మనం నిదానంగా కలుపుకోవాలి, లేదంటే ముక్కలు విరిగిపోతాయి. నిదానంగా కలుపుకొని తిప్పుకోవాలండి, అప్పుడే ముక్క విరిగిపోకుండా గట్టిగా బాగుంటుంది. ఇలా చేప ముక్కలు వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ వరకు మనం బాగా ఉడికించుకోవాలి. అప్పుడే పచ్చివాసన అంతా పోయి పులుసు టేస్ట్ వస్తుంది.
15-20 మినిట్స్ ఉడికిన తర్వాత మనం బాగా కలుపుకొని దించేసుకోవచ్చండి. అంతే, ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.